మా సమస్య అండి, గురుకులం 1:2 అభ్యర్థులం. ఎలా అంటే టీఆర్ఎస్ గవర్నమెంట్లో 9210 పోస్టులను నోటిఫికేషన్ ఇవ్వడం జరిగింది సార్. ఆ సమయంలో నోటిఫికేషన్ ఇచ్చినప్పుడు ఎగ్జామ్ ఎట్లా పెట్టారంటే కామన్ పేపర్స్ పెట్టారు. డిఎల్కు కామన్, డిఎల్, జేఎల్, పీజీటీకి ఒకటే జనరల్ స్టడీస్ పెట్టారు, మెథడాలజీ పెట్టారు. ఓన్లీ సబ్జెక్టు మాత్రం వేరే పెట్టడం జరిగింది. అలా జరగడం వల్ల ఏమైందంటే రిజల్ట్లో కామన్ పేపర్లు ఉన్నాయి కాబట్టి ఒకటే క్యాండిడేటు మల్టిపుల్ జాబ్లకు సెలెక్ట్ కావడం జరిగింది. ఈ సమస్యను మేము నోటిఫికేషన్ ఇచ్చినప్పుడే అడిగినప్పుడు మల్లయ్య భట్ గారు ఏమన్నారంటే, అందరికీ ఒకరికి 3-4 జాబ్లు వచ్చినప్పటికీ మేము నింపేటప్పుడు ఏం చేస్తామంటే డిసెండింగ్ ఆర్డర్లో నింపుతాం. డిగ్రీ లెక్చరర్ కంప్లీట్ చేసి ఆ తర్వాత జేఎల్ కంప్లీట్ చేసి ఆ తర్వాత పీజీటీ కంప్లీట్ చేస్తాం. కాబట్టి మీకు ఎట్లాంటి సమస్య రాదు, 9210 పోస్టులు ఒక్కటి లేకుండా నింపుతామని హామీ ఇవ్వడం జరిగింది. వాళ్ళు పేపర్లో పెద్ద నోటీస్ ఇచ్చారు, వాళ్ళు ఇంటర్వ్యూ కూడా ఇచ్చారు. కాబట్టి ఇప్పుడు పోస్టింగ్స్ నింపేసరికి ఈ ప్రభుత్వం వచ్చినాక పోస్టింగ్స్ ఇచ్చారు. ఎట్లా అంటే ఎలక్షన్ కోడ్ వస్తుందని చెప్పేసి వాళ్ళు ఫిబ్రవరి 13న ఏవైతే పోస్టులు కరెక్ట్గా క్లియర్గా ఉన్నాయో అవి తీసుకొచ్చి ఇవ్వండి అని గురుకులాధికారుల పైన ఒత్తిడి చేశారు. వాళ్ళు అప్పుడు డిఎల్, జేఎల్ ఇంటర్వ్యూలు ఉన్నాయని అటు పక్కా పెట్టేసి పీజీటీ తీసుకొచ్చి ఇచ్చారు. ఆ పీజీటీ ఇవ్వడం వల్ల ఏమైందంటే ఇప్పుడు అందరి కింద నుంచి పైకి ఇచ్చుకుంటూ వచ్చేసరికి ఒక్కొక్కరికి 4 జాబులు 3 జాబులు ఇవ్వాల్సిన పరిస్థితి. మేము కూడా 2-3 ఇంటికి పోయినా రాకుండా అయిన పరిస్థితి. ఒకరికి 4 వచ్చాయి, 2 పోయినా వేరే వాళ్ళకి రాలేదు. కాబట్టి ఈ విధంగా ఉన్న 9,000లో 4,000 పోస్టులు ఇప్పుడు మిగిలిపోయే అవకాశం ఉంది. మాకు వచ్చే పరిస్థితి లేదు, వాళ్ళు పర్ఫెక్ట్ ఫాలో కాకపోవడం వల్ల. ఇప్పుడు ఏమంటున్నామంటే డౌన్ మెరిట్ ఫాలో అవుతూ టాప్ టు బాటమ్ నింపుకురమ్మంటున్నాము, డిసెండింగ్ ఆర్డర్లో పోస్ట్ నింపమంటున్నాం. అలా అయితే 9210 పోస్టులు నిండుతాయి, ఎవరికి సమస్య ఉండదు, మాకు కూడా సమస్య ఉండదు. ప్రభుత్వానికి కొత్త పోస్టులు ఏమని అడగలే మేము, కొత్తగా వేరే ఏం చేయమనలే, ఉన్న పోస్టులే ఇచ్చిన పోస్టులే ఒక్కటి లేకుండా బ్యాక్లాగ్ కాకుండా నింపాలని డిమాండ్ అండి.
ఓకే అన్న, మీరు డిమాండ్ చేయాలనుకున్న మీ సమస్య కోసం పోవాలనుకున్నా కూడా అటు సెక్రటరేట్ పోవచ్చు, ప్రజాభవన్కి వెళ్ళచ్చు, ముఖ్యమంత్రి నివాసానికి కూడా వెళ్ళచ్చు. ముఖ్యమంత్రి ఇంతకుముందు కూడా 18 గంటలు పనిచేస్తాం, చంద్రబాబు నాయుడుకు ధీటుగా పనిచేస్తాం, ఆయన ఆటగాడే ఇదని ఒక సందర్భంలో అన్నాడు. ఇప్పుడు మీరేమో అంటే గాంధీ భవన్కి రావాల్సిన అవసరం ఏమి ఏర్పడ్డది అంటే?
అన్న పోస్టింగులు ఎప్పుడైతే ఇచ్చారో ఫిబ్రవరి 13 నాడు ఇదే గాంధీ భవన్కి వచ్చాం. మాకు అన్యాయం జరుగుతుందంటే ఖచ్చితంగా మన ప్రభుత్వంలో న్యాయం చేస్తాం, మీకు అన్యాయం జరగనీయని అన్నారు. ఆ రోజు నుంచి మొదలు పెడితే మేము ట్రిబ్బు చుట్టూ తిరిగాము, సెక్రటరియట్ కాడికి తిరిగాము, ప్రతి మినిస్టర్ ఇంటి గడప దొక్కాము, ప్రతి మినిస్టర్ని కలిసినాం. ఆల్రెడీ మనం ఏదైతే ప్రజాభవన్, ప్రగతి భవన్ కాస్త ప్రజాభవన్ చేసిరో జ్యోతిబా పూలే ప్రజాభవన్లో కూడా మేము వేల ఇచ్చినాం రిప్రజెంటేషన్లు, ఎక్కడ స్పందన లేదు. అక్కడ భట్టి విక్రమార్క గారు మాట్లాడి మీ సమస్య తొందరలో అయిపోతుంది అన్నాడు. ఇప్పటికి 5 నెలలు అక్కడ కూడా ఏ స్పందన కూడా లేదు. కాబట్టి మేము సీఎం ఇంటికి కూడా మొన్న జూన్ 6వ తారీఖున కూడా వెళ్ళాము, అంతకుముందు వెళ్ళాము. అయ్యాలు వస్తే మీ సమస్య తొందరలో అవుతుంది అన్నారు. ఆ రోజు కాలేదు, ఈ రోజు కాలేదు, ఇవాళ పోతే కూడా మాకు అక్కడ ఉండగనీయకుండా 144 సెక్షన్ అని ఎలగొట్టారు.
అక్కడ వెళ్తే కనీసం ఆ ఏరియాలో ఉండనీయట్లేరు. 144 సెక్షన్ అని చెప్పేసి ఇలా పెద్దమ్మ గుడి దగ్గర పోతే మమ్మల్ని అందరినీ అసలు పోలీసు వాళ్ళు పక్కన ఉండి వేరే వాళ్ళని తీసుకొచ్చి బయట వచ్చి ఎత్తేస్తున్నారు.
ఎందుకన్నా తెలంగాణ మొత్తంలో నడిచేది కూడా ప్రజల పాలన నడుస్తుంది కదా, ఈ విధంగా చర్యలు తీసి ఎట్లా తీసుకుంటారు అనుకుంటారు?
అయిపోయింది. ప్రజల పాలన కాదన్న, ఈరోజు మీడియా వాళ్ళ సందర్భంలో పెద్దమ్మ గుడి దగ్గర 11 గంటలకు ఏం జరిగిందో ఒక వీడియో చూడమనండి. సీఎం కానీ ఏ రాజకీయ నాయకుడు కానీ ప్రజాపాలన నడుస్తుందా నిరంకుశ పాలన నడుస్తుందా ఏమో తెలుస్తుంది. పోలీసులు అందరూ పక్కన నిలబడి వేరే ప్రైవేటు వ్యక్తులు ఆడ ఇంతింత లావున్న నలుగురు ఐదుగురు రౌడీలు తీసుకొచ్చి మమ్మల్ని ఆనించి ఎత్తి అక్కడ పడేసి రోడ్డు మీద వేసేసేసారు. గుళ్ళ అక్కడ ఉన్నటువంటి దేవుని గుళ్ళకి వెళ్ళి గల్ల పట్టుకొని గుంజుకొస్తున్నారు సార్. ఇంకా ప్రజాప్రభుత్వము మన ప్రభుత్వం అంటే ఇంకేడ నమ్మాలి సార్ మేము? చూడండి మీడియాలో చూడండి, మీరు మేము చెప్పడం కాదు, మీడియాలో వస్తాయి, వీడియోలు వస్తున్నాయి, చూడండి. ఈరోజు 11 గంటల నుంచి 12 గంటల మధ్యలో మమ్మల్ని చిత్రహింసలు పెట్టిరాడ పెద్దమ్మ గుడి దగ్గర. ఏదైతే మనకు జూబ్లీ హిల్స్ ఉందో మీరు ఆ విషయం చూడండి, నేను చెప్పడం కాదు, మీరే చూస్తే మీకే ఏ ప్రభుత్వం ఎట్లా చేస్తుందో అర్థమవుతుంది.
ఎందుకన్నా రేవంత్ రెడ్డిని గెలిపే.
నమస్తే అండి, నా పేరు మంజుల. నేను 1:2 గురుకుల అభ్యర్థిని. మేము ఎప్పుడు వాళ్ళని ఏం కోరుకుంటున్నామంటే, ఇంతకుముందు ఒక post DL, JL, PGT, TGT fill చేస్తే కింద ఉన్న డౌన్ మెరిట్ లిస్ట్ వాళ్ళకి 1:2లో ఉన్న వాళ్ళకి 3000 నుంచి 4000 వచ్చే జాబ్ వచ్చే అవకాశం ఉందండి. ఇప్పుడు ఒక్కరికే 4 జాబులు రావడం వలన మిగతా వాళ్ళకు నష్టం జరుగుతుంది. కాబట్టి డౌన్ మెరిట్ లిస్ట్ ఆపరేట్ చేయాలి. ఆల్రెడీ హైకోర్టు ఆర్డర్ ఇచ్చింది, ఇంటరిమ్ ఆర్డర్స్, మధ్యంతర ఉత్తర్వులు ఇచ్చింది, వీళ్ళకి ఎలాగైనా న్యాయం చేయాలి అని. కానీ ఇప్పుడు గవర్నమెంట్ ఏం చేస్తుందంటే ఆల్రెడీ 1:1 వాళ్ళను మళ్ళీ వెరిఫికేషన్కి పిలిచింది. జూలై 7th నుంచి 8th నుంచి వాళ్ళకు అపాయింట్మెంట్ లెటర్ ఇచ్చేస్తుంది, జాయినింగ్ లెటర్స్. అలా ఇచ్చి ఒకసారి సైన్ పెట్టారంటే ఆ పోస్ట్ బ్యాక్లాగ్ అయిపోతుంది. అలా కాకుండా ఏం చేయాలంటే పైనుంచి అంటే degree lecturer, junior lecturer, PGT, TGT fill చేయడం వలన వాళ్ళకి ఒక్కరికి ఒకటే పోస్ట్ వస్తుంది. మిగతా పోస్టులన్నీ 1:2లో ఉన్న అభ్యర్థులకు ఇప్పియాలని కోరుకుంటున్నాం మేము.
ఓకే మేడం, అంటే గాంధీ భవన్కి రావాల్సిన అవసరం ఏర్పడ్డది. అంటే వెళ్ళాలంటే ముఖ్యమంత్రి నివాసంకి వెళ్ళొచ్చు, లేకపోతే క్యాంప్ ఆఫీస్ వెళ్ళొచ్చు, ఆ సెక్రటరియట్కి వెళ్ళొచ్చు.
అన్నిటికి వెళ్ళినామండి. ఇంతకుముందు సెక్రటేరియట్కి వెళ్ళినాము, క్యాంప్ ఆఫీస్కి వెళ్ళినాము, తర్వాత ప్రజా దర్బార్కి వెళ్ళినాము, ప్రగతి భవన్కి వెళ్ళినాము. ఫస్ట్ మేము స్టార్ట్ చేసింది గాంధీ భవన్ నుంచి, ఫిబ్రవరి 13 తారీఖు నుంచి 5 నెలల నుంచి ఫస్ట్ స్టార్ట్ చేసింది ఇక్కడనే. అయితే ఈరోజు సీఎం ఇంటికి కూడా వెళ్ళినాం. అలా 3-4 సార్లు సీఎం ఇంటికి కూడా వెళ్ళినాం. కానీ అక్కడ సీఎం సార్ లేరు అని అక్కడ ఉన్న పోలీసులు మమ్మల్ని పంపించేసిర్రు. పెద్దమ్మ గుడి దగ్గర కూర్చోమన్నారు. పెద్దమ్మ గుడి దగ్గర కూర్చుంటే అక్కడ నుంచి కూడా పంపించేసిర్రు వాళ్ళకి చెప్పేసి. మేము అక్కడ నుంచి ఇంకెక్కడ మాకు వెళ్ళే పరిస్థితి లేక ఇక్కడికైనా వస్తే మాకు న్యాయం జరుగుతుందేమో, ఎవరైనా ఉండి మాకు న్యాయం చేస్తారు, అందరూ చేస్తామనే చెప్తున్నారు. ఆ చేసేదేదో మాకు ఇప్పుడు వెబ్ నోట్, ఒక చిన్న వెబ్ నోట్ ఇచ్చి నువ్వు 2 నెలలు ఆగుతావా 4 నెలలు ఆగుతావా తెలీదు, కానీ మీకు చేస్తామనే హామీ సీఎం గారు ఇవ్వాలనేది మా ప్రధాన డిమాండ్ అండి.
ఓకే అమ్మా, గతంలో కాంగ్రెస్ అంటే ప్రతిపక్షంలో ఉన్నప్పుడు మీ నిరుద్యోగులను పిలిపించుకొని చర్చలు చేసింది, మేము అధికారంలోకి వచ్చిన
అవును, ఇప్పుడు ఎందుకు చేయట్లేడు?
ఇప్పుడు ఆల్రెడీ వాళ్ళని మేము నెగిటివ్గా అనట్లేదండి. ఫస్ట్ ఏం చెప్పారు? నిరుద్యోగ ప్రభుత్వం, నిరుద్యోగుల వల్ల ఎన్నికైన ప్రభుత్వం అన్నారు. ఇప్పుడు నిరుద్యోగులను ఎందుకు పట్టించుకోవట్లేదు? చిన్న చిన్న ఇష్యూస్ పట్టించుకుంటున్నప్పుడు మా ఇష్యూ ఇంత పెద్ద ఇష్యూ గవర్నమెంట్ సీఎం దగ్గరికి ఎందుకు రీచ్ అవ్వట్లేదు? మధ్యవర్తులు సార్ దగ్గరికి వెళ్ళనివ్వట్లేరా? తెలిసి కూడా తెలియనట్టు ఉంటున్నారా? ఎలాంటిదైనా సరే మాకు ఈ 2-3 డేస్లో డౌన్ మెరిట్ లిస్ట్ ఆపరేట్ చేసి హైకోర్టు ఇచ్చిన ఆర్డర్స్ని అమలు చేస్తే మేము 3000 మంది ఆయన కాళ్ళకు పాలాభిషేకం చేసుకుంటాము. ఇంట్లో ఫోటో పెట్టుకొని దండం పెట్టుకుంటాం. రోజు దేవునికి బదులు ఆయనకే దండం పెట్టుకుంటాం. మేము ఇన్ని సంవత్సరాల నుంచి బాధపడుతున్నాం, చదువుకుంటున్నాం, అప్పులు చేసి చేసినాము. ఇప్పుడు మాకు పిల్లలకి మంచి భవిష్యత్తు ఉంటుందనే కదా మేము కష్టపడ్డది. ఇప్పుడు జాబ్ ఇంతవరకు నువ్వు ఇంటి మా ముందర అన్నం పెట్టి తినకుండా మమ్మల్ని నోటికాడి కూడా తీసేస్తే మేము ఎలా బాధపడాలి సార్? రెండు ఇప్పుడు చిన్న చిన్న విషయాలు, కుమారి అంటే విషయం చిన్న విషయం, ఇష్యూ సార్ దగ్గరికి పోయింది కదా, ఒక అమ్మాయి డెలివరీ అయ్యిందనే విషయం తెలిసింది కదా, ఒక అతన్ని హాస్పిటల్కి తీసుకువెళ్ళిండ్రు, కాలేజీకి తీసుకువెళ్ళిండ్రు అనే విషయాలు తెలిసినప్పుడు ఇంత పెద్ద ఇష్యూ సీఎం దగ్గరికి ఎందుకు వెళ్ళట్లేదు? ఆయన మా మీద కరుణించి మాకు ఒక డౌన్ మెరిట్ లిస్ట్ ఆపరేట్ చేయండి అని వెబ్ నోట్ ఇంపించాలని కోరుకుంటున్నాం మేము. ఇంతే, మా డిమాండ్ ఏం లేదు. ఆయనకు మేము ఫ్రీగా కూడా ఇవ్వమని కోరుకోవట్లేదు. మేము ఆల్రెడీ 1:2లో ఉన్నాం, జాబ్ వచ్చే క్యాండిడేట్స్ ఉన్నాం కాబట్టి ఇవ్వాలని కోరుకుంటున్నాం.
ప్రభుత్వం రావడానికి కీలక పాత్ర పోషించింది అయితే నిరుద్యోగులే. ఇప్పుడు నిరుద్యోగులను
నిరుద్యోగులనే పట్టించుకోవట్లేదు.
గాంధీ భవన్లోకి రానిచ్చే పరిస్థితి అయితే లేదు.
ఎందుకు గాంధీ రానివ్వలేదు. గేటు ముందే పోలీసులు, మేము సీఎం దగ్గర ఉన్నప్పుడే, సీఎం ఆఫీస్ దగ్గర ఇంటి దగ్గర ఉన్నప్పుడే పోలీసులు ఇక్కడ ఇన్ఫర్మేషన్ ఇచ్చారు కాబట్టి మేము అక్కడి నుంచి ఇక్కడ రీచ్ అయ్యేసరికి ఇక్కడ ఒక 100 మంది పోలీసులను పెట్టి మమ్మల్ని గేటు కూడా దాటనివ్వలేదు. సార్ సెక్రటరీ సార్ని బయటికి తీసుకొచ్చి మన రిప్రజెంటేషన్ ఇప్పించారు కానీ మనం మమ్మల్ని లోపలికి తీసుకుపోనివ్వట్లేదు. అంటే ఇప్పుడు అప్పుడేమో నిరుద్యోగ ప్రభుత్వం, నిరుద్యోగుల చేత ఎన్నికైన ప్రభుత్వం అన్నారు. ఇప్పుడు ఎందుకు మమ్మల్ని పట్టించుకోవట్లేదు? ఏమనుకో కొత్త నోటిఫికేషన్ ఇస్తే అందరికీ ఏజ్ బార్ అయిపోతుంది, చదువుకునే డబ్బులు ఉండాలి, ఓపిక ఉండాలి. ఇవన్నీ ఏ విధంగా వస్తాయి మాకు? ఉన్న ఫస్ట్ జాబ్ క్యాలెండర్ అన్నారు, అవన్నీ ఎందుకు? ఫస్ట్ జాబ్ వచ్చిన వాళ్ళకు జాబ్ ఇప్పివ్వండి, తర్వాత మీ ఇష్టం. జాబ్ రాలేదు మాకు డబ్బులు ఇచ్చి జాబ్ ఇవ్వండి అని మేము అడగట్లేము, వచ్చిన వాళ్ళకు జాబ్ ఇవ్వండి అనే కోరుకుంటున్నాం అంతే అని మేము కోరుకుంటున్నాము.
ఇప్పుడు ఎవరు రిసీవ్
ఇంతకుముందు 5 నెలల నుంచి మేము గవర్నమెంట్ని అడుగుతున్నాము. కోర్టు కూడా ఇంటరిమ్ ఆర్డర్స్ ఇచ్చింది. ఎలాంటి రిజల్ట్ గవర్నమెంట్ నుంచి మాకు ఎలాంటి వెబ్ నోట్ కానీ, ఒక ఆమోదం కానీ, వాళ్ళు హామీ ఇస్తున్నట్టు కానీ ఎలాంటిది రెస్పాండ్ అవ్వట్లేరు. మాకు ఈరోజు ఎలాంటి రెస్పాండ్ రాకుంటే మేము ఇక్కడనే గుడి దగ్గరనే కూర్చుంటాము. చావడానికైనా మేము రెడీగా ఉన్నాము. గవర్నమెంట్ ఎందుకు మాకు స్పందించట్లేదు? చిన్న చిన్న విషయాలకు అన్నిటికీ స్పందిస్తుంది. కుమార్ ఆంటీ గురించి, డెలివరీ వాళ్ళ గురించి, కాలేజీకి వెళ్ళే అబ్బాయి గురించి, ప్రతి ఒక్కరి గురించి గవర్నమెంట్కి తెలుస్తున్నప్పుడు ఇన్ని 3000 నుంచి 4000 ఫ్యామిలీస్ ఉన్నాయి, మాకు డౌన్ మెరిట్ లిస్ట్ ఇవ్వాలని ప్రతి ఒక్కరు చెప్తున్నారు. లీగల్ ఇష్యూస్ ఎందుకు వస్తాయి? కామన్ పేపర్ ఉన్నప్పుడు జేఎల్డిఎల్ వాళ్ళకి కామన్ పేపర్ పెట్టాలి, కానీ ప్రతి ఒక్కరికి కామన్ పేపర్ పెట్టడం వల్ల ప్రతి 3000 ఫ్యామిలీస్ నష్టపోతున్నాయి. ఇప్పుడు మాకు ఒక డౌన్ మెరిట్ లిస్ట్ ఇచ్చి జూలై ఫస్ట్ వీక్లో 1:1 వాళ్ళకి ఆర్డర్స్ ఇస్తున్నారు. అలా ఆర్డర్స్ ఇస్తే మిగతా పోస్టులన్నీ బ్యాక్లాగ్ అయిపోతాయి, మేమందరం నష్టపోతాం. కాబట్టి వాళ్ళకు 1:1 ఆర్డర్ ఇవ్వకముందే మాకు కూడా, మేము వాళ్ళకి ఇవ్వద్దని మేము చెప్పట్లేము, మాకు కూడా డౌన్ మెరిట్ లిస్ట్ ఆపరేట్ చేసి వాళ్ళతో పాటుగా అపాయింట్మెంట్ లెటర్ ఇవ్వాలని మేము డిమాండ్ చేస్తున్నాం గవర్నమెంట్ని. ఇది మా హక్కుగా మేము భావిస్తున్నాం. నిరుద్యోగ ప్రభుత్వం అన్నారు, పిలిస్తే పలుకుతామన్నారు. ఇప్పుడు ఎందుకు మేము ఇంతగానం తిరుగుతున్నా కానీ గవర్నమెంట్ ఎందుకు స్పందించట్లేదని మేము కోరుకుంటున్నాం. ఇప్పుడు
ఓకే అమ్మా, అక్కడ సీఎం నివాసం దగ్గర నివాసం ఉంది, అటు చూసుకుంటే సెక్రటరీ ఉంది, ఇంకా ప్రజాభవన్లో ప్రజాభవన్ కూడా పెట్టింది.
అన్ని దగ్గరలోకి తిరిగినాము, అన్ని దగ్గరలోకి తిరిగి తిరిగి వేసుకొచ్చాము.
ఇక్కడ అంటే గుడి దగ్గరికి ఎందుకు వచ్చారు అన్నట్టు?
గుడి దగ్గర అక్కడ సీఎం ఇంటి దగ్గర ఉంటే పోలీసు వాళ్ళు ఏం చెప్పారంటే, మీకు ఇక్కడ రెసిడెన్షియల్ ఏరియా, మీకు పర్మిషన్ లేదు, కొద్దిసేపు మాట్లాడండి, మిగతా టైం అంతా గుడి దగ్గర స్పెండ్ చేయండి, గుడి దగ్గర ఖాళీ ప్లేస్ ఉంది అక్కడికి వెళ్ళమన్నారు. అందుకని గుడి దగ్గరకు వచ్చి మేము అడుక్కుంటున్నామండి. ఇప్పుడు
18 గంటలు ప్రజల కోసం పనిచేస్తా అన్నాడు.
ప్రజాపాలన అన్నారు, ప్రజాప్రభుత్వం అన్నారు, పిలిస్తే పలుకుతామన్నారు. ఈ రోజు ఎందుకు మా గోడు వినిపించుకోవట్లేదు ప్రభుత్వము? ఎంతమంది దగ్గరికి వెళ్ళినా, ఎమ్మెల్యే దగ్గరికి వెళ్ళినా, ఎమ్మెల్సీల దగ్గర వెళ్ళినా ప్రతి ఒక్కరు చెప్తామంటున్నారు, చేస్తామంటున్నారు. వాళ్ళు చేసేది వాళ్ళు చేస్తున్నారు, కానీ పైన అధికారం చెప్పండి వాళ్ళు కూడా ఏం చేయలేరు. వాళ్ళు అందరూ చెప్తున్నారు మాకు సీఎం నుంచి ఎలాంటి ఆమోదం రాంది, హామీ రాంది, వెబ్ నోట్ రాంది. ఈ రోజు మేము జూబ్లీ హిల్స్ వదిలిపెట్టి వెళ్ళాము, ఇక్కడనే ఉంటాం మేము.
అసలు నిజంగా చెప్తున్నా, ఒక టీచర్లు కాబోయే టీచర్లు, మేము దాదాపు 20-25 ఏళ్ళ సర్వీస్ ఉంది ఇప్పటికి కూడా. టీచర్లకు కాబోయే టీచర్లకు న్యాయం చేయకపోతే గవర్నమెంట్లు ఇంకెవరికి న్యాయం చేస్తాయి? మాకరే మన పిల్లి కదా కళ్ళు మూసుకొని పాలు తాగినట్టు గింత అంటే ఇంత ట్రాన్స్పరెన్సీ ఇష్యూను కూడా వాళ్ళు ఏమో చేద్దామని ఒక 3000 జాబులు, నాకు తెలిసి అయితే 2500 నుంచి 3700 జాబులు ఉండొచ్చు మిగిలి. మరి దాన్ని ఏముంది దానిలో పైనుంచి వెళ్ళి నింపుకుంటూ వస్తే అయిపోతుంది. మా ముందే ఇప్పుడు అక్కడ కంటిన్యూ అవుతుంది. మరి ఇంత అన్యాయం అయితే ఎక్కడ ఉండదు. మరి మేము అడిగేదేమో అసంబద్ధంగా ఏం లేదు, దాన్ని మా జాబులు మాకు ఇస్తే సరిపోతుంది. అది కూడా ఇప్పుడు మాకు అందరికి వస్తాయా? మేము ఇంత తిరుగుతున్నాం, ఇంత చేస్తున్నాం కదా. పాపం అసలు తిరిగే మా మెయిన్ లీడర్స్ కూడా రేపు వస్తాయో రావో తెలియదు. ఒక ఐదుగురు ఇట్లా నలుగురికి జాబులు వస్తాయి మాకు తెలిసి, ఐదుగురు ఇట్లా నలుగురికో లేక ముగ్గురికో వస్తాయి. కానీ జాబ్ జాబే కదా, ఎవరికైనా secured thing is always secured thing. Mallaiah Bhattu గారు కూడా ఒక జాబ్ వచ్చింది కాబట్టి ఆయన సెక్యూర్డ్ ఉన్నాడు. ఇలా వాళ్ళ ఫ్యామిలీని అందరినీ మంచిగా చూసుకుంటాడు. చైర్మన్ అయినా ఎవరైనా కానీ ఇప్పుడు ఈ 15 ఏళ్ళ రాజకీయ ఏంటిది అస్తవ్యస్త టైంలో ఎందరు లాస్ అయ్యారు తెలుసా? చాలామంది మంచి మంచి మెరిట్ వాళ్ళు కూడా లాస్ అయిపోయారు అట్లా. కాబట్టి కంపల్సరీ గవర్నమెంటు సముచితంగా ఆలోచించి కాబోయే టీచర్లకు న్యాయం చేయాలని మేము కోరుకుంటున్నాం.
సార్ మేము గురుకుల 1:2 candidate sir, 1:2 లిస్ట్లో ఉన్నాం అందరం కూడా. ప్రాబ్లం ఏంటంటే సార్, గురుకుల రిక్రూట్మెంట్లో డౌన్ మెరిట్ లిస్ట్ ఫాలో అవ్వకపోవడం వల్ల ఇంత కాంప్లికేట్ అయిపోయింది సార్, ఇంత కన్ఫ్యూజన్ అరైజ్ అయింది.
ఏమైందంటే ఫస్ట్ డిఎల్ రిజల్ట్ రిలీజ్ చేయాల్సింది పీజీటీ రిజల్ట్స్ రిలీజ్ చేశారు అపాయింట్మెంట్స్ ఇవ్వడానికి. హడావిడిగా ఎల్బీ నగర్లో అందరికి అపాయింట్మెంట్స్ ఇచ్చేశారు. దానివల్ల ఏమైందంటే నెక్స్ట్ మెరిట్లో ఉన్న వాళ్ళు మాకు జాబ్స్ వస్తాయా లేదా, ఇప్పుడు పీజీటీలో సెలెక్ట్ అయిన వాళ్ళు డిఎల్ జేఎల్ వస్తే ఆ జాబ్కి వెళ్ళిపోతారు, ఈ పీజీటీ రిజల్ట్ వేకెంట్గా ఉండిపోతుంది, ఆ పోస్ట్ వేకెంట్గా ఉండిపోతుంది. అవి మాకు ఇమ్మని అడుగుతున్నాం సార్. ఆల్రెడీ 3 సార్లు కోర్టు ఇంటరీమ్ ఆర్డర్స్ ఇచ్చింది. తెలంగాణ హైకోర్టు 3 కేసుల్లో గురుకులాలో డౌన్ మెరిట్ లిస్ట్ ఫాలో అవ్వమని ఆర్డర్స్ ఇచ్చింది. సుప్రీంకోర్టు ఆర్డర్ ఉంది, సుప్రీంకోర్టు ఎప్పుడో ఇచ్చింది 2016లో డౌన్ మెరిట్ లిస్ట్ ఫాలో అవ్వాలని. ఏది పట్టించుకోకుండా వాళ్ళు ఇష్టం వచ్చినట్టు ఇప్పుడు 1:1లో ఉన్న వాళ్ళకి పోస్టింగ్స్ ఇచ్చేస్తున్నారు సార్. మా పరిస్థితి ఏంటి? డౌన్ మెరిట్ లిస్ట్ ఫాలో అవుతారా లేదా? ట్రిప్ చుట్టూ ఎన్నిసార్లు తిరిగామంటే కాలు అరిగిపోయేలా తిరిగాం సార్. అందరు ఎంపీల చుట్టూ, మంత్రుల చుట్టూ, ఎమ్మెల్యేల చుట్టూ, ఎమ్మెల్సీల చుట్టూ, అందరి చుట్టూ, అందరు ప్రజాప్రతినిధులు అందరి చుట్టూ తిరిగాం. అయినా సరే మాకు న్యాయం జరగట్లేదు. ఎవరి నుంచి కూడా ఖచ్చితంగా అఫీషియల్గా మాకు ఎలాంటి హామీ లేదు సార్. ట్రిప్కి వెళ్తే ఏమంటున్నారంటే సీఎం ఏం గవర్నమెంట్ ఏం చెప్తే అదే చేస్తాం, కోర్టు మాకు ఆర్డర్ ఇచ్చినా కూడా మేము గవర్నమెంట్ ఏం చెప్తే అదే చేస్తాం అంటున్నారు. అందరి చుట్టూ తిరిగి తిరిగి ఎవరి నుంచి మాకు ఖచ్చితమైన హామీ రాకపోవడం వల్ల మేము ఇవాళ సీఎం గారి ఇంటికి వచ్చి రిక్వెస్ట్ చేస్తున్నాం సార్. శాంతియుతంగా మా బాధను ఆయనకు అర్థమయ్యేలా చేస్తున్నాం. ఎక్కడెక్కడ చిన్న చిన్న సమస్యలన్నిటికీ రియాక్ట్ అవుతున్న సీఎం గారు ఇంతమంది ఆవేదన ఆయనకి ఎందుకు కనిపించట్లేదు? ఇంతమంది బాధ, ఇంతమంది ఆవేదన ఆయనకి ఎందుకు కనిపించట్లేదు? 3000 నుంచి 4000 పోస్టులు బ్యాక్లాగ్ అవుతాయి సార్. ఇప్పుడు డౌన్ మెరిట్ లిస్ట్ ఫాలో అవ్వకపోతే 4000 పోస్టులు బ్యాక్లాగ్ అవుతాయి. 4000 పోస్టులతో పోస్తారు, 4000 కుటుంబాలు ఎఫెక్ట్ అవుతాయి సార్. 16,000 మంది కుటుంబాన్ని నలుగురు మంది యావరేజ్గా వేసుకున్నా 16,000 మంది ఎఫెక్ట్ అవుతారు సార్. అందుకే మాకు గురుకుల ఈ రిక్రూట్మెంట్లో డౌన్ మెరిట్ లిస్ట్ ఫాలో కావాలి. దానికి సీఎం నుంచి ఖచ్చితమైన హామీ కావాలి. మాకు వెబ్ నోట్ రిలీజ్ చేయాలి. వాళ్ళు ఈవినింగ్ కల్లా ట్రిప్ వెబ్సైట్లో వెబ్ నోట్ రిలీజ్ చేయించాలి. ఈ రిక్రూట్మెంట్లో డౌన్ మెరిట్ లిస్ట్ ఫాలో అవుతాము అని ఒక వెబ్ నోట్ రిలీజ్ చేస్తే మా అందరి జీవితాల్లో వెలుగు నింపినట్టు అవుతుంది సార్ సీఎం సార్. ఇది ఒక్కటే మా రిక్వెస్ట్ సార్. సీఎం సార్ అందరి చేతులు జోడించి అడుక్కుంటున్నాం సార్. ఇక్కడ గుడి దగ్గర తీసుకొచ్చారు, అక్కడ నిరసన తెలుపుతుండే ఇక్కడ తీసుకొచ్చారు
ఓకే అమ్మ, నిరసన తెలపాలంటే సీఎం నివాసం వద్ద తెలపాలి, లేకుంటే సెక్రటరేట్, లేకపోతే
సార్. అన్నీ తిరిగాం సార్, అన్నీ తిరిగి వచ్చాం. ధర్నా చౌక్ వెళ్ళాం, ఇందిరా పార్క్ వెళ్ళాము, సెక్రటరేట్కి వెళ్ళాం, ప్రజాభవన్కి వెళ్ళాం.
పెద్దమ్మ గుడి దగ్గర ఎందుకున్నారు అంటున్నాను.
అక్కడ ఉంటే ఇక్కడికి పంపించారు సార్ పోలీసులు. అక్కడ ఉంటే లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం వస్తుందని ఇక్కడికి వచ్చేసారు. అక్కడ కూడా మేమేమి స్లోగన్స్ అవి చేయట్లేదు, శాంతియుతంగానే మా బాధను తెలుపుతున్నాం. అక్కడ ఉండకూడదని చెప్పి ఇక్కడికి పంపించారు సార్. ఇక్కడ నుంచి ఇంకెక్కడికి పంపిస్తారో వాళ్ళకే తెలియాలి సార్.
ఓకే మరి చివరిసారిగా అంటే ప్రభుత్వాన్ని ఏం డిమాండ్ చేయదలుచుకున్నారు?
మాకు గురుకుల రిక్రూట్మెంట్లో డౌన్ మెరిట్ లిస్ట్ ఫాలో అవుతామని సీఎం గారి నుంచి ఖచ్చితమైన హామీ కావాలి సార్. అదొక్కటే మా request sir. Web note release చేస్తే అందరూ ప్రశాంతంగా ఉంటారు సార్. 4000 కుటుంబాలు బాగుపడతారు సార్ మీ వల్ల. అదొక్కటే మా రిక్వెస్ట్. మేమేమి ఫ్రీగా ఇమ్మనట్లేదు సార్ జాబ్స్, ఫ్రీగా డబ్బులు కూడా అడగట్లేదు సార్. మేము కష్టపడి చదువుకుని సాధించిన జాబ్స్ని మాకు ఇమ్మని అడుక్కుంటున్నాం సార్. అదొక్కటే సార్. వెబ్ నోట్ రిలీజ్ చేయండి సార్ ప్లీజ్ సార్. అదొక్కటే సార్ రిక్వెస్ట్.
వెబ్ నోట్ ఇచ్చే వరకు ఇక్కడనే ఉంటాం.
మీరు వెబ్ నోట్ ఇచ్చే వరకు ఇక్కడ నుంచి కదిలేదు లేదమ్మా.
మాకు ఇంక ఇది ఈ జాబ్ తప్ప మాకు ఏది జీవితం కాదు కాబట్టి మేము ఇక్కడనే కూర్చుంటాము.
5 నెలల నుంచి తిప్పుకుంటున్నారు గవర్నమెంట్, 5 నెలల నుంచి తిప్పుకుంటున్నారు.
మాకు మెరిట్ లిస్టులో ఉన్నాం కాబట్టి మాకు జాబ్ ఇప్పించాలని కోరుకుంటున్నాము.
కాళ్ళు అరిగిపోయేలా తిరుగుతున్నాం, ఇంట్లో పిల్లల్ని వదిలేసి, ఫ్యామిలీస్ని వదిలేసి.
గవర్నమెంట్ ఈరోజు స్పందించాలి, మా కోరికను నెరవేర్చాలి. ఇది కోరిక కూడా కాదు, మా హక్కు.
రెండు ఒకేలా అనిపిస్తుంది సార్ మాకైతే.
మేము ఫ్రీగా జాబ్ ఇవ్వమనట్లేదు.
హోప్ వచ్చింది.
మాకు ఎలాగైనా ఈరోజు డౌన్ మెరిట్ లిస్ట్ ఇస్తామని వెబ్ నోట్ ఇచ్చే వరకు గుడి దగ్గర కూర్చొని పెద్దమ్మ తల్లి చెప్తారా, ఎవరు చెప్తారా మాకు తెలీదు.
అధికారంలోకి రాగానే అపాయింట్మెంట్ ఆర్డర్స్ ఇప్పించేశారు హడావిడిగా ఎల్బీ నగర్లో. డిసైడింగ్ ఆర్డర్ లేదు, ఒక పద్ధతి లేదు, ఒక పాడు లేదు.
వెబ్ నోట్ ఇవ్వాలని కోరుకుంటున్నాం.
డిఎల్ రిలీజ్.
స్పందించాలి, స్పందించాలి.
అన్నా ఆ లోగో తీసుకున్నా పక్కన పక్కా తీసుకున్నాను, విజువల్ తీసుకుంటాం.
అన్న లోగో పైకి పక్క తీసుకున్నాండి అన్న. అన్న లెజెండ్ ఇవి కొంచెం లోగో తీయన్న.
1:2 అభ్యర్థులందరినీ, 1:2 అభ్యర్థులందరికీ, 1:2 అభ్యర్థులందరికీ న్యాయం చేయాలి, న్యాయం చేయాలి, న్యాయం చేయాలి, న్యాయం చేయాలి. We want, we want, we want, we want.
మీ పేరేం పేరు అన్నారు?
మహమ్మద్ ఉస్మాన్ మాట్లాడుతుంటే మరి సీఎం లేడా?
ఏమనంటే మళ్ళీ చెప్పినట్టే సీఎం లేరు,
సీఎం లేని సీఎం ఇంటికాడ ఎందుకు కూర్చున్నారన్న?
సీఎం లేరని చెప్తున్నారు వాళ్ళు. ఉండి లోపల ఉండి చెప్తారు లేరా, కలిపియట్లే, కనీసం పిఏ కూడా కలిపియట్లేరు పరిస్థితి ఇది. పిఏ కూడా కలవలేదు, బయట ఉన్నదనే చెప్పేసి ఇది మరో కేసీఆర్ లాగా అనిపించింది అలా మాత్రం వాస్తవంగా. కాబట్టి మరి
కొంచెం వెనకాల అవి కూడా తీసుకో అన్న, అన్నీ కాదు ఒకటి కాదు.
ఇల్లు గడప గడప తిరిగి మేము మా ప్రభుత్వాన్ని గెలిపించుకున్నాము. ఇప్పుడు మా పైన ఎక్కి తొక్కుతుంది. మరి మేము అర్థం చేసుకోలేము సార్. ఇక అది ప్రభుత్వం విజ్ఞతకే వదిలేస్తున్నాం మేము, ఆ ప్రభుత్వం యొక్క విజ్ఞతకే వదిలేస్తున్నాం మేము. ఎందుకంటే ఇంత ఎవడైనా అన్నం పెట్టినోనికి సున్నం పెట్టిన పరిస్థితి అంటే ఇదే సార్ ఇది.
సార్ ఇప్పుడు గాంధీ భవన్కి వచ్చారు కదా.
ఈ యొక్క సమక్షంగా మీకు ఇదివరకు కూడా వచ్చి ఇచ్చాం సార్. ఫిబ్రవరి 13 నుంచి ఈ ఆఫీస్కు రావడం ఇది మూడోసారి సార్. మనము కాంగ్రెస్ పార్టీ ఆఫీస్కు వచ్చాము, మేము ప్రభుత్వం కావాలని గెలిపించుకున్నాం సార్. మన ప్రభుత్వాన్ని మేము ఇప్పటివరకు ఏ ప్రతిపక్షాలు కాదు, మేము స్వచ్ఛందంగా అందరం ఉద్యోగులం, మాకు కాబోయే ఉద్యోగులం కాబట్టి మేమే కొట్లాడుతున్నాము, మేమే ప్రభుత్వాన్ని అడుక్కుంటున్నాము.
ఇది ఒక చిన్న సమస్య సార్.
ప్రభుత్వ చిన్న సమస్య సార్ ఇది.
గురుకుల బోర్డులో
ఏ మాత్రం సీఎం గారు ఒక్క దృష్టి పెట్టినట్లయితే 5 నిమిషాల్లో పని అవుతుంది సార్ ఇది.
గారికి అందజేస్తాం.
ఇది ఒకటి కాదు సార్, ఇది 4000 కుటుంబాలు సార్, 4000 కుటుంబాలు.
ఇది మూడు నేను చెప్తా, ఇన్నా, మీరు అది మాట్లాడిందంతా ఇన్నా, నేను పంపించేస్తా, ఎవరు లేదు.
అది
సార్ ఎప్పుడు వచ్చినా ఇలాగే అంటారు సార్. ఈసారైనా మాకు ఇవ్వండి సార్.
జర
చెప్పేసా,
మేము పిల్లల్ని అందరినీ ఫ్యామిలీని వదిలేసి
మా విషయం మా దృష్టి పెట్టండి సార్.
పంపిస్తాం.
వచ్చినాము.
మీరు
ఇప్పుడు రేపు 7వ తారీఖు పోస్టింగ్ ఇస్తే మాకు చావో రేవో ఏం లేదు సార్ పరిస్థితి,
మాకు ఎలా న్యాయం చేస్తారో మీరే చెప్పండి. ఎక్కడికి వెళ్ళినా మమ్మల్ని
నేను
అన్నీ బ్యాక్లాగ్ అయిపోతాయి.
పశువులను తరిమినట్టు తరుపుతున్నారు పొద్దుటి నుంచి.
మళ్ళా
మేము ఇక్కడికి వచ్చినాము, మీరు మాకు న్యాయం చేయాలని కోరుకుంటున్నాం
పంపిస్తా, పంపించి పెద్ద
పంపించడమే కదా సార్, అది అయ్యేలా
సార్. మీరు
లేదు.
చూడండి మీరు.
ఫ్యామిలీస్ వదిలేసి
మేము ఇన్ని రోజులు నమ్ముకున్నాం
ఓకే,
ఎక్కడికి వెళ్ళినా అలాగే మాట్లాడుతున్నారు
సార్.
మీ బాధలన్నీ వివరంగా చెప్తాం మేము.
సార్. ఏ విధంగా మాట్లాడుతున్నారు? మేమేం డౌన్ మెరిట్, మేము కంపల్సరీ మెరిట్లో ఉన్నాం సార్, మెరిట్లో లేకుండా లేము.
సార్ మేము మీరు సరే సార్, మీకన్నా ఎక్కువ మేము పనిచేసినాం సార్. ఊరు ఊరు ఇల్లు ఇల్లు గడప గడప తిరిగి ప్రభుత్వం తెచ్చుకున్నాము.
ఇప్పుడు మా బాధను మీరు పట్టించుకోకుంటే ఎట్లా సార్ చెప్పండి?
చేయలేదు అంటలేం కదా, చేశారు.
ఈ ఉద్యోగాలు మేము టీఆర్ఎస్ గవర్నమెంట్లో రాసినాము, వాళ్ళు చేయలేదు కాబట్టే మనకు అవకాశం వచ్చింది.
మీకు న్యాయం, ఓకే,
మనకు చేస్తారని మేము వేడుకుంటున్నాం సార్.
మేము గత ప్రభుత్వం చేయలేదు కాబట్టి మీరు చేశారని మిమ్మల్ని మేము వేడుకుంటున్నాం కదా సార్.
అది
న్యాయం జరిగేటట్టు చూస్తాం.
వేరేది ఎవరిచ్చినా కూడా మీకే న్యాయం చేస్తాం కదా సార్.
న్యాయం జరిగేలా చూడండి సార్. ఒక్క కుటుంబం కాదు సార్, 4000 కుటుంబాలు సార్.
మాకెందుకు మీరు ఇలా అన్యాయం చేస్తున్నారు?
సో మీరు
3 సార్లు ఇచ్చింది సార్ ఇంటరీమ్ ఆర్డర్, మార్చి 26కి ఇచ్చింది. ఇలా జూన్ 26 ఇంతవరకు కూడా అసలు ప్రభుత్వం స్పందన చెప్పట్లే, గురుకులం స్పందన చెప్పట్లే. ఎవరైనా ఏమైనా అంటారు అంటే సీఎం గారు చెప్తే చేస్తాం మేము, లేకపోతే మా చేతిలో ఏం లేదు. ప్రిన్సిపల్ సెక్రటరీ దగ్గర పంపించారు, పోయినాం. సీఎం ఇంటికి పోతే 20 తారీఖు, మొన్న 6వ తారీఖు పోతే అక్కడ పంపించారు, ఆడికి పోయినాం. ఇవాళ కూడా పోయినాం, ఇవాళ సీఎం ఇంటికి పోయినాం, అక్కడ సెక్రటరీ పంపించారు. ఎక్కడ పంపించినా సీఎం సార్ నిర్ణయం తీసుకుంటే చేస్తాం, లేకపోతే లేదు.
ప్రజా దర్బారు పోయినాం,
అందరి మినిస్టర్లు కలిసినాము. ఎవరికి కలిసినాము? మేము అందరూ ఇప్పుడు పొన్నం ప్రభాకర్ సార్ కలిసినాం, ఆల్రెడీ సీతక్క కలిసినాము, అందరి ఒక్క మినిస్టర్ అనకుండా అందరికి కలిసినాం.
బల్మూరు వెంకటన్న తీన్మార్ మల్లన్న అందరినీ కలిసి
తీన్మార్ మల్లన్న కలిసినాం, బల్మూరు వెంకట కలిసినాం. బల్మూరు వెంకట గారు కూడా మాకు చాలా రోజుల నుంచి ప్రభుత్వం మీకు ఖచ్చితంగా చేస్తుంది, మీరు కొద్దిగా ఓపిక పట్టండి అని చెప్తుంటే మేము ఇన్ని రోజులు ఆగినాం సార్.
అందరు ఎమ్మెల్యేలను
ఆ విధంగా ప్రభుత్వం మాట మీద నమ్ముకునే ఉన్నాము. మాకు ఈ రోజు కూడా పొద్దున కూడా సాయంత్రం కల్లా చెప్తామన్నాడు. కానీ చెప్పండి, చేయండి, మీరు ప్రభుత్వం ఏ విధంగా చేస్తారో చేయండి, మేము అదే అంటున్నాము.
ఒక వెబ్ నోట్
కానీ మాకు ఒక వెబ్ నోట్ ఇవ్వండి, మాకు ఒక భరోసా ఇవ్వండి సార్. ఇప్పుడు నింపే ఫస్ట్ నోటిఫికేషన్ ఇది కాబట్టి మాకు న్యాయమైన డిమాండ్ కోర్టు కూడా
వచ్చిన వాళ్ళకే 4 జాబులు వస్తే ఎట్లా?
బ్యాక్లాగ్లు అయిపోతున్నాయి సార్.
ఇచ్చింది.
మేము కొత్త పోస్టులు ఏం అడగట్లేదు
సుప్రీంకోర్టు ఆర్డర్ సార్, అది సుప్రీంకోర్టు ఆర్డర్ని రెఫరెన్స్గా హైకోర్టు ఇచ్చింది మాకు.
వారం రోజులు అయితే వాళ్ళని ఫిల్ చేస్తారు, తర్వాత మా పరిస్థితి ఏంటి?
అది పరిస్థితి. ఇప్పుడు పోస్టింగ్ ఇస్తే సార్ అన్ని బ్యాక్లాగ్ అయిపోతే మేము చేసేది ఏం లేదు.
వాళ్ళు ఒకసారి సైన్ పెట్టిరంటే మా వాళ్ళు మాకేం యూజ్ ఉంటుంది ఇక.
మేము అందరం మెరిట్ స్టూడెంట్ సార్. ఆల్రెడీ 2 జాబ్లకు సెలెక్ట్ అయిన వాళ్ళు ఉన్నాం, 3 జాబ్లకు సెలెక్ట్ అయినాం మేము కూడా.
సెలెక్ట్ అయిన వాళ్ళు వాళ్ళు ఒక పోస్ట్ తీసుకుంటారు, మిగతా పోస్టులు
మాకు అందరికీ జాబ్లు వచ్చేవాళ్ళం. అది
సార్. ఇప్పుడు ఒక్కొక్కరికి 3-4 జాబులు వచ్చినాయి సార్.
ఒక్కొక్కరికి 3 ఇవ్వడం వల్ల
మేము
మేము 1:2లో ఉన్నాము.
బ్యాక్లాగ్ అవుతున్నాయి సార్. ఇప్పుడు 1:2లో సర్టిఫికేట్ వెరిఫై అయిన వాళ్ళు
సార్ ఒక్కొక్కరికి 3-4 జాబులు వచ్చింది సార్. వాళ్ళు ఒకటే చేస్తారు కదా, మిగతా 3 జాబులు మేము తర్వాత మెరిట్ ఉన్న వాళ్ళకి అడుగుతున్నాం సార్.
ఆ ఒకటి ఇచ్చేసి మిగతా మాకు డౌన్ మెరిట్ ఇవ్వాలంటున్నాం.
అంటే బోర్డు ఏం చేసిందంటే సార్, కామన్ పేపర్తో ఎగ్జామ్ పెట్టింది సార్. ఎగ్జామ్ పెట్టి మెరిట్ ప్రకారం డిఎల్, జేఎల్, పీజీటీ, టీజీటీ ఇస్తామని చెప్పింది సార్. తర్వాత రిక్రూట్మెంట్లో లాస్ట్లో అట్లా ఇవ్వకుండా అందరికి ఒక్కొక్కరికి 3-4 ఉద్యోగాలు ఇచ్చారు సార్.
ఇప్పుడు కానిస్టేబుల్ వచ్చిన వాళ్ళకే ఎస్ఐ వచ్చింది, అన్ని వచ్చినాయి సార్.
ఆ మెరిట్ ఫాలో కాకుండా.
2 పోస్టులు వాళ్ళకే ఇస్తే జాబ్ చేయలేరు కదా. ఒక్కొక్కరికి ఒక పోస్ట్ ఇస్తేనే చేస్తారు కదా.
మేము ఇక ఎక్కడ పోయినా సార్ సీఎం ఆఫీస్, మేము ఒక విషయం, మేము ఇదే ప్రభుత్వాన్ని మేము చెప్పులు అరిగేదాకా తిరిగి ఈ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని కావాలని గెలిపించుకున్నాం. మేము ఈ ఉద్యోగాలన్నీ టీఆర్ఎస్ గవర్నమెంట్లో రాసినాము. గురుకులం exam, JL exam, DL exam ఇవన్నీ కూడా మేము టీఆర్ఎస్ గవర్నమెంట్లో రాసినాము. వాళ్ళు అడ్డమైన జీవోలు పెట్టి రేపు కోర్టులు వేసి పోస్టులు నింపకుండా చేసి వాళ్ళు పెండింగ్ పెట్టారు. మన ప్రభుత్వం గెలిస్తే ఈ ఉద్యోగాలు మాకు వస్తాయని మేము నిర్ణయించుకొని గెలిపించుకున్న ప్రభుత్వం. ఇప్పుడు ఈ ప్రభుత్వం వచ్చి 7 నెలలైనా ఇదే పరిస్థితి జరుగుతుంది. ఈ ప్రభుత్వం చేసిన తప్పిదం వాళ్ళు ఏం చేశారంటే, మెయిన్ మాకు ఆ రోజు ఏది ఎల్బీ స్టేడియంలో 2000 పోస్టులు ఇచ్చుకోవాలని ఏవి రెడీగా ఉంటే అవి తీసుకురమ్మని గురుకుల వాళ్ళకు వాళ్ళు ఆర్డర్ వేశారు.
మేము ఇక్కడికి ఎందుకు వచ్చినామో చెప్పండి.
అప్పుడు ఏం చేశారు, డిఎల్ జేఎల్కి ఏమవుతుందంటే వాళ్ళు డిఎల్ జేఎల్కు ఇంటర్వ్యూలు ఉంటాయి సార్, డెమోలు ఉంటాయి, అవి కంప్లీట్ చేయడానికి టైం పడుతుంది, ఎలక్షన్ కోడ్ వస్తుంది అని చెప్పేసి వాళ్ళకి ఆర్డర్ వేస్తే వాళ్ళు రెడీగా ఏది లేని పీజీటీ పట్టుకొచ్చి ఇచ్చారు. మధ్యలో వేయడం వల్ల ఇప్పుడు ఆ తర్వాత మొత్తం సమస్య అనేది సమస్య తీరకుండా అయిపోయింది సార్. ఇది ప్రభుత్వం చేయాల్సింది ఏం లేదు, ఒక్కటే సార్.
కరెక్టే సార్. మీ పేరేం పేరమ్మా? నీ పేరేం పేరు?
నా పేరు మల్సూర్ యాదవ్ సార్, నల్గొండ నుంచి వచ్చాను, నకిరేకల్ డిస్ట్రిక్ట్, మన మునుగోడు డిస్ట్రిక్ట్ సార్ మాది నకిరేకల్.
యాదవ్. ఓకే, నేనేమంటున్నా అంటే వీడికి రావడంలో ఉద్దేశం ఈడ ఎవరు లేరు యాక్చువల్గా.
ఇప్పుడు మేము ట్రిప్ దగ్గర పోతే వాళ్ళు
సార్
ఎవరన్నా ఒక్క నిమిషం ఉందమ్మా, ఒక్క నిమిషం
ఏమంటున్నారంటే
ప్రభుత్వ ప్రతినిధిగా
అమ్మా,
గవర్నమెంట్ దగ్గరికి వెళ్ళండి అంటున్నారు.
ఎవరున్నా ఇస్తాం సార్.
నన్ను మాట్లాడని, మీరు మాట్లాడి విన్నా కదా. మీరు ఇక్కడికి వచ్చి కరెక్టే, కానీ ఇక్కడ పార్టీలో మంత్రి కానీ మినిస్టర్ కానీ ఎవ్వరు లేరు, ఎమ్మెల్యేలు కూడా లేరు. ఇలా ఉన్నది ఆ కార్యాలయంలో ఉన్నటువంటి సీనియర్ వైస్ ప్రెసిడెంట్ కుమార్ రావు గారు ఉంటారు.
అవును
సార్కి రిప్రజెంట్ చేసి
ఆయనకే ఇచ్చేసి
సార్కే ఇస్తాం సార్.
ఇవ్వడానికి వచ్చినాం సార్.
ఇప్పుడు కాంగ్రెస్
ఆయనకి ఇస్తారా?
సార్కి ఇస్తే వేం నరేందర్ రెడ్డి గారికి
పార్టీ ఇన్ఛార్జిగా ఎవరో ఒకరు ఉంటే
ఉంటారు ఉంటారు ఉంటారు.
ఇస్తారని. అవును సార్.
ఆ ఇన్ఛార్జ్ వాళ్ళకి ఇస్తాం సార్ మా సమస్య.
ఆయనకే ఇస్తాం.
దర్శనానికి నేను ఏం కోరుకుంటున్నా నీకు తెలుసా?
దర్శనానికి పోతాం.
కానీ నేను మనసులో నేనేం కోరుకుంటున్నా నీకు తెలుసా?
ఏం కోరుకుంటున్నావు బ్రదర్?
దేవునికి చూపిస్తున్నాము మేము, దేవునికి కళ్ళకి చూపిస్తున్నాము.
ఏమని?
గురుకుల 1:2 అభ్యర్థులని ఆదుకోండి అని చెప్పి చూపిస్తున్నాము. అంటే మేము దేవుడి దగ్గర ఏమైనా అనుబాంబులు పట్టుకపోతున్నామా? ఏమైనా తుపాకులు పట్టుకపోతున్నామా? హాల్ టికెట్లా అంటే మేము
మా మార్కుల ప్రకారం ఉద్యోగాలు ఏమంటున్నాం అంతే. మా మార్కుల
సార్ అన్నాడు, డీజీపీ సారు సంథింగ్, ఆ సార్ అన్నాడు పెద్దమ్మ గుడి టెంపుల్లో కూర్చోండి అని అన్నాడు. ఇప్పుడు ఒక ప్రభుత్వ అధికారి ఏమో పెద్దమ్మ గుడికి పొమ్మంటాడు, మీరేమో పెద్దమ్మ గుడికి మమ్మల్ని గుడికి కూడా రానియరా? గుడికి కూడా రానియరా మమ్మల్ని? ఒక గుడికి వచ్చి దేవుణ్ణి పెద్దమ్మ తల్లిని మాకు ఉద్యోగం ఇవ్వండి.
ఎందుకు వెళ్తాం? వెళ్ళండి వెళ్ళండి అని మాట్లాడితే ఏడా అప్పటి నుంచి చూసుకుంటూ వస్తున్నాం. మీరు ఏమైనా షెల్టర్ ఇస్తున్నారా? వాటర్ ఇస్తున్నారా? వాష్రూమ్స్ ఇస్తున్నారా? వెళ్ళండి వెళ్ళండి అంటే ఎక్కడ వెళ్తారు? అవును, లేడీస్ అయినప్పుడు మీరు ఏమైనా సెక్యూరిటీ అయినా సరే మాకు రెడ్ నోటీస్ వరకు అయితే మేము జరగడం వెళ్తాం సార్. ఢిల్లీలో ఉంటే ఏమైతుంది? ఆయన మాకు కదా, ఢిల్లీలో ఉంటే ఎక్కడ ఓట్లు అడగలేదా? ప్రచారం చేసుకోలేదా?
ఢిల్లీలో కాదు, వాళ్ళు చేయాలన్న పనులు మేడం.
గల్లీ గల్లీ తిరగలేదా?
మొన్న ఒకరోజు ప్రెస్ నోట్ రాగానే వాళ్ళు చేస్తున్నారు.
ఇప్పుడు మా పరిస్థితి ఎందుకు ఆగుతాం మేము?
ఒక్క నిమిషం ఆగండి.
మా ఇష్టం అది. మేము మా డిమాండ్ నెరవేరే వరకు మేము ఇలాగే తిరుగుతాం. మీకేమైనా ప్రాబ్లమ్స్ వస్తే చూడండి అంతే.
అరే
అవును మరి మాది తీర్చాలి. మరి ఏడ కూర్చొని మేమేం చేస్తాం సార్? మరి ఏం పద్ధతి ఉంటుంది సార్? అన్ని శాంతియుతంగా చేసినాం, పద్ధతి ప్రకారం చేస్తే ఎవరు వినట్లేదు. పద్ధతి ప్రకారం చేస్తే ఎవరు వినట్లేదు.
స్పందించాలి, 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 స్పందించాలి.
అన్న లోగో పైకి పక్క తీసుకున్నాండి అన్న.
We want, we want 1:2 అభ్యర్థులందరినీ, 1:2 అభ్యర్థులందరికీ, 1:2 అభ్యర్థులందరికీ న్యాయం చేయాలి, న్యాయం చేయాలి, న్యాయం చేయాలి, న్యాయం చేయాలి.
అన్న లెజెండ్ TV కొంచెం లోగో తీయన్న.
We want, we want, we want, we want.
Mohammed Usman మాట్లాడుతుంటే మరి.
ఇల్లు గడప గడప తిరిగి మేము మా ప్రభుత్వాన్ని గెలిపించుకున్నాము. ఇప్పుడు మా పైన ఎక్కి తొక్కుతుంది. మరి మేము అర్థం చేసుకోలేము సార్. ఇక అది ప్రభుత్వం విజ్ఞతకే వదిలేస్తున్నాం మేము. ఆ ప్రభుత్వం యొక్క విజ్ఞతకే వదిలేస్తున్నాం మేము. ఎందుకంటే ఇంత ఎవడైనా అన్నం పెట్టినోనికి సున్నం పెట్టిన పరిస్థితి అంటే ఇదే సార్ ఇది.
సార్ ఇప్పుడు గాంధీ